చంద్రబాబు జస్ట్ సీఎం కాదు, CEO సీఎం. కార్పొరేట్ స్టైల్లో ఆయన సాగించే పాలన విదేశీ ప్రముఖుల ప్రశంసలు అందుకుంది. పాలనలో తిరుగులేని విజనరీ లీడర్ ఆయన. నాడు ఐటీకి అందలం ఎక్కించారు. ఇక అమరావతికి మహర్దశ పట్టనుంది. యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా నాడు చంద్రబాబు చక్రం తిప్పారు. ప్రధానులు, రాష్ట్రపతుల ఎంపికలోనూ కీ రోల్ పోషించారు. ఇప్పుడు ఎన్డీఏలోనూ ఆయనదే కీలక పాత్ర. జాతీయ రాజకీయాలలో మళ్లీ చంద్రబాబు చాణక్యం ప్రదర్శిస్తున్నారు. కేంద్రంతో దోస్తీతో ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చనున్నారు. మరి రాష్ట్రాన్ని 50 ఏళ్లు ముందుకు తీసుకువెళ్లేలా బాబు విజన్ ఏంటి? CEO సీఎం చంద్రబాబుపై ఇవాల్టి మన డైలీ మిర్రర్. వ్యక్తి అయినా వ్యవస్థ అయినా పురోగతి సాధించాలంటే ముందు చూపుండాలి, భవిష్యత్తును దర్శించాలి, అందుకు బాటలు వేయాలి. అలా కాకుండా ఈ రోజు గడిస్తే చాలనుకుంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉంటుంది. పాలన అంటే చాలామంది పాలకుల దృష్టిలో సంక్షేమం, అభివృద్ధి. కానీ చంద్రబాబు దృష్టిలో అంతకు మించి అభివృద్ధి అనేది ఈ పూటకు పరిమితం కాకూడదు. అది భవిష్యత్తుకు బాటలు వేయాలి, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచాలి. చంద్రబాబులోని ఈ విజనే విదేశీ ప్రముఖులను బాగా ఆకట్టుకుంది. అందుకే ఆయనను నాయ్ డూ అని, CEO సీఎం అని ముద్దుగా పిలుస్తారు. పాలనలో చంద్రబాబు వేసిన ముద్ర అది. మరి నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు విజన్ ఏంటి?
రాజకీయం వేరు, పాలన వేరు. ప్రజలు పాలనా పగ్గాలు అప్పగించాలంటే ఆ బాధ్యతను ఎంతో సమర్థవంతంగా నెరవేర్చాల్సి ఉంటుంది. అప్పుడే ఆ పాలకులపై ప్రజల్లో నమ్మకం పెరుగుతుంది. కానీ పాలన అంటే సంక్షేమం అందించి అభివృద్ధి చేపడితే చాలనే భావన చాలామంది పాలకుల్లో కనిపిస్తుంది. ప్రజలు కోరుకునేది ఈ రెండే అనేది వారి భావన. కానీ ప్రజల ఊహకు కూడా అందని విధంగా పాలించడమే చంద్రబాబు స్టైల్. ఆయన కేవలం పాలకుడే కాదు, విజన్ ఉన్న లీడర్. ఏం చేస్తే ప్రజల జీవితాలు మారుతాయో చంద్రబాబుకు బాగా తెలుసు. ఏం చేస్తే ప్రజల భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందో చంద్రబాబుకు తెలిసినంతగా మరెవరికీ తెలియదేమో. ఉత్తమ ఆర్థిక విధానాలతో ఉత్తమ పాలన అందించడమే ఉత్తమ రాజకీయం అని నమ్మిన తొలి భారతీయ పొలిటికల్ లీడర్. చంద్రబాబు పాలన కార్పొరేట్ స్టైల్లో ఉంటుంది. అందుకే విదేశీ ప్రముఖులు ఆయనను CEO సీఎం అని పొగడ్తల్లో ముంచెత్తుతారు. నాయుడు అని ముద్దుగా పిలుచుకుంటారు.
1995 సెప్టెంబర్ 1న తొలిసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన చంద్రబాబు పాలనలో తనదైన ముద్ర వేసే దిశగా అడుగులు వేశారు. రాష్ట్రం పురోగతి సాధించాలంటే ఆర్థికాభివృద్ధి కావాలి. అలా జరగాలంటే సంపద సృష్టి జరగాలి. అందుకు విదేశీ పెట్టుబడులు అవసరం. దీంతో చంద్రబాబు దృష్టి information technology, biotechnology, health care, వివిధ అవుట్సోర్సింగ్ రంగాలపై పడింది. అలా చంద్రబాబు ఆలోచనల్లోంచి వచ్చిందే హైదరాబాద్కు ఐటీని తీసుకురావాలనే యోచన. అప్పటికి ఆయన సీఎంగా పగ్గాలు చేపట్టి సరిగ్గా 2 ఏళ్లు కూడా కాలేదు. నాడు చంద్రబాబు సుదూర లక్ష్యాన్ని ఏర్పరచుకున్నారు. అప్పటికి IT అంటే కేవలం బెంగళూరు మాత్రమే. బై బెంగళూరు హలో హైదరాబాద్ అనే నినాదంతో ముందడుగు వేశారు. మైక్రోసాఫ్ట్ అధినేత బిల్గేట్స్ ను ఆకట్టుకున్నారు. ఆయనను హైదరాబాద్కు రప్పించి మెప్పించారు. ఇక్కడే డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసేలా ఒప్పించారు. అలా రాళ్లు రప్పలు ఉన్న మాదాపూర్ ప్రాంతంలో సైబర్ టవర్స్ నిర్మించి నాటి ప్రధాని వాజ్పేయితో 1998 నవంబర్ 22న ప్రారంభింపచేశారు. అంటే కేవలం 14 నెలల్లోనే దీన్ని సాధ్యం చేసి చూపించిన ఘనత చంద్రబాబుదే. ఇప్పుడు ఆ ప్రాంతం సింగపూర్ను తలపిస్తోందంటే అది చంద్రబాబు ముందు చూపే. నాడు చంద్రబాబు నాటిన IT మొక్క నేడది మహావృక్షమైంది. చంద్రబాబు నిర్మించిన సైబర్ టవర్స్ 300 సంస్థలకు నీడనిస్తోంది. వ్యవసాయ రాష్ట్రాన్ని కంప్యూటర్ ప్రోగ్రామింగ్ రాష్ట్రంగా చంద్రబాబు మార్పు చేశారంటూ నాడు న్యూయార్క్ టైమ్స్ ప్రశంసల్లో ముంచెత్తింది. చంద్రబాబు సీఎంగా అధికారం చేపట్టే నాటికి ఏపీలో ఏడాదికి కేవలం 7,500 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మాత్రమే. కానీ ఇప్పుడు ఏడాదికి 65,000కు పైగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కాలేజీల నుంచి వస్తున్నారంటే దానికి చంద్రబాబు వేసిన బీజమే. ప్రపంచంలో ఎక్కడ IT కంపెనీలున్నా అక్కడ మన తెలుగువారు కనిపిస్తారంటే అది చంద్రబాబు ఘనతే. ఉమ్మడి రాష్ట్రంలో 2004లో చంద్రబాబు పాలన ముగిసే నాటికి IT ఎగుమతులు 8,349 కోట్లకు చేరాయంటే చంద్రబాబు పాలనా దక్షతగాక మరేంటి? ప్రస్తుతం తెలంగాణ IT ఎగుమతులు 2 లక్షల కోట్లకు చేరాయి. 3,20,000 మందికి ప్రత్యక్షంగా, దాదాపు కోటి మందికి పరోక్షంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయంటే అది చంద్రబాబు సాధించిన ప్రగతి. అందుకే IT ఉద్యోగులు చంద్రబాబు రుణం తీర్చుకోవడానికే నిన్నటి ఎన్నికల్లో విదేశాల నుంచి తరలివచ్చి మరీ ఓట్లేశారు.
దక్షిణాసియాలోనే తొలిసారిగా హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించి కన్వెన్షన్ హబ్ను ఏర్పాటు చేసిన విజనరీ లీడర్ చంద్రబాబు. అంతర్జాతీయ ప్రదర్శనలకు హైదరాబాద్ను వేదిక చేయాలనే ఉద్దేశంతో హైటెక్స్ ను తీసుకొచ్చిన ఘనత ఆయనదే. ఐటీతో సెల్ ఫోన్ల విప్లవానికి శ్రీకారం చుట్టింది కూడా చంద్రబాబే. సెల్ ఫోన్లు తిండి పెడతాయా అంటూ ఎద్దేవా చేసిన వారికి సెల్ ఫోన్ లేకుండా ఉండలేని పరిస్థితి వచ్చిందంటే చంద్రబాబు విజనే కారణం. అలా పాలనను కార్పొరేట్ స్టైల్లో అందించి సైబర్ సీఎం, CEO సీఎంగా విదేశీ ప్రముఖుల మన్ననలు అందుకున్నారు చంద్రబాబు. ఉమ్మడిగా ఉన్నప్పుడు ఓ వెలుగు వెలిగిన ఆంధ్రప్రదేశ్ విభజనతో ఒక్కసారిగా అంధకారంలోకి వెళ్ళింది. విభజిత ఆంధ్రప్రదేశ్కు తొలిసారిగా ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టిన చంద్రబాబు దాన్ని పునర్నిర్మించేందుకు కంకణం కట్టుకున్నారు. రాష్ట్రానికి అమరావతిని రాజధానిగా చేసి అక్కడి నుంచే పాలన మొదలుపెట్టారు. దాన్ని పట్టాలెక్కించడానికి తొలిసారిగా 1995లో సీఎం అయినప్పుడు ఎంతగా కష్టపడ్డారో అప్పుడు అంతే శ్రమించారు. విదేశీ సంస్థలను రప్పించారు. అక్కడ IT తదితర పరిశ్రమలకు పెద్దపీట వేశారు. అలా వచ్చిందే కియా కార్ల తయారీ సంస్థ. మరెన్నో సంస్థలు అమరావతికి క్యూ కట్టాయంటే అది చంద్రబాబు వేసిన బాటనే.
చంద్రబాబు జస్ట్ పాలకుడు మాత్రమే కాదు, అభివృద్ధికి brand ambassador, visionary leader. Youth Congress ప్రెసిడెంట్గా రాజకీయాలలోకి అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదిగారు. ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా అపార అనుభవం గడించారు. నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. జాతీయ రాజకీయాలలో నాడు చక్రం తిప్పారు. ఇద్దరు ప్రధానులు, ఇద్దరు రాష్ట్రపతులు, ఒక ఉపరాష్ట్రపతి ఎంపికలో చక్రం తిప్పారు. నేడు ఎన్డీఏలోనూ కీలకంగా మారారు. ముఖ్యమంత్రిగా సంచలన నిర్ణయాలు తీసుకుని పాలనలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టారు. నాటి విజన్ 2020 నుంచి నేటి విజన్ 2047 వరకు చంద్రబాబు దార్శనికతకు తిరుగులేదు. ఆయన రాజకీయ ప్రస్థానాన్ని ఇప్పుడు చూద్దాం.
పాలనలో తిరుగులేదు, ప్రతిపక్షంలో పోరాటాలకు వెనకాడలేదు, అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారు. విశ్వసనీయ రాజకీయాలకు మారుపేరు చంద్రబాబు. IT నుంచి ఈ గవర్నెన్స్ వరకు ప్రజలకు టెక్నాలజీని పరిచయం చేసిన పాలకుడు. పాలనలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టి దేశ విదేశీ నేతల ప్రశంసలు అందుకున్న ఘనత చంద్రబాబుది. ఎన్టీఆర్ తెలుగు జాతికి ప్రపంచ ఖ్యాతి తెస్తే చంద్రబాబు తెలుగువారి ప్రతిభను ప్రపంచానికి చాటారు. ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక గుర్తింపు తెచ్చిన గొప్ప నేత. ఉమ్మడి రాష్ట్రమైన నవ్యాంధ్రైనా చంద్రబాబు ఉత్తమ పాలనకు కేరాఫుగా నిలిచాయి.
చంద్రబాబు నాయుడు ఖర్జూర నాయుడు అమ్మనమ్మ దంపతుల ముద్దుబిడ్డ. 1950 ఏప్రిల్ 20న చిత్తూరు జిల్లా నారావారిపల్లెలో జన్మించారు. హై స్కూల్ వరకు విద్యాభ్యాసమంతా పక్క ఊళ్లలోనే సాగింది. డిగ్రీలో బీఏ చేసిన చంద్రబాబు ఆర్థిక శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. రాజకీయాలపై ఉన్న ఆసక్తితో 1977లో పులిచెర్ల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. 1978లో తొలిసారి చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత రెండేళ్లకే అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర పరిశ్రమ పురావస్తు శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. చలనచిత్ర పరిశ్రమ మంత్రిగా ఉన్న టైంలోనే చంద్రబాబుకు ఎన్టీఆర్తో ఏర్పడిన పరిచయం బంధుత్వంగా మారింది. చంద్రబాబులోని చురుకుదనాన్ని చూసిన ఎన్టీఆర్ తన కుమార్తె భువనేశ్వరిని ఇచ్చి పెళ్లి చేశారు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో 1982లో తెలుగుదేశం పార్టీని పెట్టిన ఎన్టీఆర్ 1983లో సీఎం అయ్యారు. కానీ మామయ్య ఎన్టీఆర్ పార్టీ పెట్టిన ఏడాది వరకు చంద్రబాబు అందులో చేరలేదు. 1984లో చంద్రబాబు టీడీపీలో చేరిన 3 నెలలకే ఎన్టీఆర్ ప్రభుత్వంలో సంక్షోభం వచ్చింది. ఎన్టీఆర్ జాతీయ నేతలను ఏకం చేశారనే కోపంతో ఉన్న అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ కుట్రలకు తెరతీశారు. ఎన్టీఆర్ ప్రభుత్వంలో అసంతృప్తితో ఉన్న నాదెండ్ల భాస్కర్ రావును పావుగా వాడుకొని గవర్నర్ రామ్లాల్ ద్వారా ప్రభుత్వాన్ని కూలదోశారు. ఆ టైంలో చంద్రబాబు ప్రదర్శించిన చాణక్యమే టీడీపీని కాపాడింది. ప్రభుత్వాన్ని నెల రోజుల్లోనే తిరిగి నిలబెట్టేలా చేసింది. ఇదంతా జరుగుతున్న టైంలో ఎన్టీఆర్ బైపాస్ సర్జరీ కోసం అమెరికాలో ఉన్నారు. ఎమ్మెల్యేలు నాదెండ్ల భాస్కర్ రావు వైపు వెళ్లకుండా చంద్రబాబు వారందరినీ క్యాంపుకు పంపించారు. ఆ తర్వాత వారందరినీ రాష్ట్రపతి ముందు ప్రదర్శించడానికి ఢిల్లీకి రైళ్లలో తరలించేటప్పుడు ఆయన ప్రదర్శించిన ప్రతిభ అమోఘం. సినిమా సీన్లకు ఏమాత్రం తీసిపోని విధంగా రౌడీలు వెంటపడ్డారు. ఎమ్మెల్యేలను ఢిల్లీకి తీసుకెళ్లకుండా అడ్డుపడ్డారు. కానీ చంద్రబాబు చాకచక్యంగా ఢిల్లీకి తీసుకెళ్లారు. అప్పటికే ఆపరేషన్ చేసి 2 వారాలే అయినా ఎన్టీఆర్ తిరిగి వచ్చారు. రాష్ట్రపతి ముందు ఎమ్మెల్యేలతో బల నిరూపణ చేసి ప్రభుత్వం నిలబడేలా చేశారు. ఈ ఎపిసోడ్లో చంద్రబాబు టాలెంట్కు మెచ్చి కర్షక పరిషత్ చైర్మన్గా, టీడీపీ ప్రధాన కార్యదర్శిగా నియమించారు ఎన్టీఆర్. 1989లో టీడీపీ అభ్యర్థిగా కుప్పం నుంచి పోటీ చేసి విజయం సాధించిన చంద్రబాబుకు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడి హోదా ఇచ్చారు ఎన్టీఆర్. 1994లో టీడీపీ ఘన విజయం సాధించడంతో అందులో చంద్రబాబును మంత్రిని చేశారు ఎన్టీఆర్. 1995 సెప్టెంబర్ 1న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. వెంటనే ప్రజల వద్దకు పాలన, శ్రమదానం, జన్మభూమి, విజన్ 2020 డాక్యుమెంట్ తయారీ, పచ్చదనం, పరిశుభ్రత, రైతు బజార్లు, స్వయం సహాయక గ్రూపులను ఏర్పాటు చేసి పాలనలో తనదైన ముద్ర వేశారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఎన్నికైన చంద్రబాబు జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పారు. ఈ క్రమంలో రెండుసార్లు ప్రధాని పదవి చేపట్టాలని ఇతర పార్టీలు కోరినా అందుకు ఆయన ఒప్పుకోలేదు. తనకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమన్నారు. దేవేగౌడ, ఐకే గుజ్రాళ్లను ప్రధానులుగా ఎంపిక చేయడంలో కీరోల్ పోషించింది చంద్రబాబే. వాజ్పేయి ఏర్పాటు చేసిన ఎన్డీఏకి మద్దతిచ్చి జీఎంసీ బాలయోగిని లోక్సభ స్పీకర్ను చేశారు. రాష్ట్రపతులుగా కెఆర్ నారాయణన్, అబ్దుల్ కలాం, ఉపరాష్ట్రపతిగా కృష్ణకాంతుల ఎంపికలో ముఖ్య పాత్ర పోషించారు. 1999లో మరోసారి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్రప్రదేశ్ నినాదంతో ముందుకెళ్లారు. జీనోమ్ వ్యాలీ, సిటిజన్ చార్టర్, నీరు మీరు, ఈ సేవా కేంద్రాల ఏర్పాటు వంటివి చేపట్టారు. విద్యా ఉద్యోగాల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించారు. శంషాబాద్ వద్ద అంతర్జాతీయ విమానాశ్రయానికి భూముల కేటాయింపు వంటివి చంద్రబాబు పాలనకు నిదర్శనాలు. పాలనకు హైటెక్ హంగులద్దిన చంద్రబాబుపై అలిపిరి వద్ద మావోయిస్టులు జరిపిన దాడి కలకలం రేపింది. దాని నుంచి చంద్రబాబు క్షేమంగా బయటపడ్డారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు అధికారాన్ని కోల్పోయారు.
పాలకుడుగానే కాదు, ప్రతిపక్ష నేతగా చంద్రబాబుకు అపార అనుభవం ఉంది. అధికారం కోల్పోతే ప్రజలకు ముఖం చాటేసి ఎన్నికలకు ఏడాది ముందు తెరపైకి వచ్చే నేతలకు కొదవలేదు. కానీ చంద్రబాబు అలా కాదు. ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన నిలిచి అలుపెరగని పోరాటం చేశారు. జగన్ ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నారంటూ 5 ఏళ్ల పాటు పోరాడడమే అందుకు నిదర్శనం. 74 ఏళ్ల వయసులో 24 ఏళ్ల కుర్రాడిలా ఎంతో చలాకీగా ఉంటారు చంద్రబాబు. ఆయన ఫిట్నెస్ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇక నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపడుతున్న చంద్రబాబు ఏపీలో ఎలాంటి అభివృద్ధి చేపట్టనున్నారు?
ప్రతిపక్ష నేతగా అలుపెరగని పోరాటమే చేశారు చంద్రబాబు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఢిల్లీకి వెళ్లి సైతం రైతుల పక్షాన పోరాడారు. యూపీఏ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా భారీ ర్యాలీ చేపట్టిన చరిత్ర చంద్రబాబుది. మహారాష్ట్ర ప్రభుత్వం బాబ్లీ ప్రాజెక్టు చేపట్టి ఏపీని ఎడారి చేసే ప్రయత్నం చేస్తోందంటూ ధర్మాబాద్ వద్ద నిరసనకు దిగారు. రైతుల కోసం తొలిసారి జైలుకెళ్లిన చంద్రబాబు ఆ తర్వాత అన్నదాతల కోసం 8 రోజుల పాటు నిరాహార దీక్ష చేపట్టారు. మరోసారి 17 జిల్లాల్లో రైతు పోరుబాట యాత్ర చేపట్టి ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగట్టారు. 2012 అక్టోబర్ 2న గాంధీ జయంతి రోజున వస్తున్నా మీకోసం అంటూ పాదయాత్రకు మొదలుపెట్టారు. అప్పటికి ఆయన వయసు 63 ఏళ్లు. అయినా సరే 208 రోజుల పాటు ఉమ్మడి రాష్ట్రంలోని 16 జిల్లాల్లో 28 మున్సిపాలిటీలు, 5 కార్పొరేషన్లు, 1289 గ్రామాల గుండా 2817 కిలోమీటర్ల మేర నడిచి కాంగ్రెస్ ప్రభుత్వం తీరును ప్రజల్లో ఎండగట్టారు.
2013లో రాష్ట్ర విభజన ప్రకటనతో రెండు దశల్లో తెలుగు జాతి ఆత్మగౌరవ యాత్ర, రాష్ట్ర విభజన తగదంటూ ఢిల్లీలో నిరాహార దీక్ష చేపట్టారు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అంధకారంలో ఉన్న రాష్ట్రానికి వెలుగు రేఖయ్యారు. రాజధాని లేని రాష్ట్రానికి అమరావతిని రాజధానిగా ఎంపిక చేసి సిఆర్డీఏ చట్టాన్ని తెచ్చారు. అక్కడి నుంచి పాలనను పరుగులు పెట్టించారు. దేశంలోనే మొదటి నదుల అనుసంధాన ప్రాజెక్టైన పట్టిసీమ ఎత్తిపోతల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి ఏడాదిలోనే పూర్తి చేశారు. 2015 అక్టోబర్ 22న ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో ప్రజా రాజధాని అమరావతికి శంకుస్థాపన చేశారు. ఏడాది తిరిగేలోపే వెలగపూడిలో సచివాలయం ప్రారంభించారు. ఆ తర్వాత అసెంబ్లీ, హైకోర్టు భవనాలను నిర్మించి అక్కడి నుంచే పాలన చేపట్టారు. హైదరాబాద్ 10 ఏళ్లు ఉమ్మడి రాజధానిగా ఉన్న 3 ఏళ్లలోనే అమరావతి నుంచి పాలన ప్రారంభించి రికార్డు సృష్టించారు చంద్రబాబు. పోలవరం ప్రాజెక్టు పనుల్లో కాంక్రీట్ పనుల పూర్తిలో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులను నమోదు చేశారు. కియా కార్ల పరిశ్రమ వంటి పలు పరిశ్రమలను ఏపీకి తీసుకొచ్చారు. ఇక IT శాఖ మంత్రిగా నారా లోకేష్ ఒకే రోజు 7 IT కంపెనీలను ప్రారంభించి రికార్డు సృష్టించారు. ఎన్డీఏ సర్కారుపై ఒత్తిడి తెచ్చి పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇప్పించి 72% పనులు పూర్తి చేశారు. మరో 14 నెలల్లో పనులు పూర్తి కావాల్సి ఉండగా అంతలోనే ప్రభుత్వం మారింది. రివర్స్ టెండరింగ్తో ఆ ప్రాజెక్టును ముందుకు సాగకుండా చేసింది జగన్ సర్కార్. ఇప్పుడు మరోసారి ఎన్డీఏ సర్కారులో భాగమైన చంద్రబాబు ఈ ప్రాజెక్టును అత్యంత వేగంగా పూర్తి చేస్తారనే విశ్వాసంతో ఉన్నారు రైతులు. ఏపీకి ప్రత్యేక హోదా, విభజన హామీల అమలుపై కేంద్రానికి వ్యతిరేకంగా ధర్మ పోరాట దీక్ష చేపట్టిన చంద్రబాబు కేంద్రం వాటిని అమలు చేయకపోవడంతో 2018లో ఎన్డీఏ సర్కారు నుంచి బయటకొచ్చారు. అప్పట్లో మోదీ సర్కారుకు సొంతంగా ఫుల్ మెజారిటీ ఉండడంతో మిత్రపక్షాల మాట వినలేదు. అయితే ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడడంతో టీడీపీ కీలకంగా మారింది. అందుకే ఇప్పుడు ప్రత్యేక హోదా, విభజన హామీల అమలుకు పట్టుబట్టే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసే వీలుంది. విశాఖ రైల్వే జోన్ సహా పెండింగ్ రైల్వే ప్రాజెక్టులను నెరవేర్చే అవకాశం ఉంది. 25 మంది ఎంపీలనిస్తే కేంద్రం మెడలు వంచుతాం, ప్రత్యేక హోదా తెస్తాం, విభజన హామీలు అమలు చేస్తామంటూ చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ ఆ తర్వాత వాటిని అటకెక్కించారు. కానీ ఈసారి చంద్రబాబు వాటన్నింటినీ నెరవేర్చే వీలుందని ఏపీ ప్రజలు నమ్మకంతో ఉన్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేపట్టడానికి ముందే ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా చెత్త పన్నును రద్దు చేశారు. 5 ఏళ్ల జగన్ పాలనలో ఏపీ అధోగతి పాలైంది. సంక్షేమాన్ని నమ్ముకున్న జగన్ అభివృద్ధిని అటకెక్కించారు. జగన్ సర్కారు ప్రజా వ్యతిరేక విధానాలపై చంద్రబాబు 5 ఏళ్ల పాటు పోరాడారు. బాదుడే బాదుడు, ఇదేం కర్మ రాష్ట్రానికి, రా కదలిరా వంటి కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్లి తన వాణిని బలంగా వినిపించారు. ఇదే జగన్కు కంటగింపుగా మారింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును జైల్లో పెట్టి టీడీపీ హవాను అడ్డుకోవాలని చూశారు. కానీ ఇదే టీడీపీ, జనసేన, బీజేపీ జట్టుగట్టి ప్రభంజనానికి, జగన్ పరాజయానికి కారణమైంది. మరోవైపు నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేపట్టి ప్రజల్లోకి వెళ్లారు. ఇంకోవైపు భువనేశ్వరి నిజం గెలవాలి యాత్రలు చేపట్టారు. ఈ పోరాటాల ఫలితంగా టీడీపీ కూటమి సునామీ సృష్టించింది. నాలుగోసారి చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. 4 దశాబ్దాలకు పైగా చంద్రబాబు ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా ప్రజలకు చేసిన సేవలకు పలు పురస్కారాలు వరించాయి. 1998లో అమెరికాలోని Illinois governor Jim Edgar Chandrababu గౌరవార్థం సెప్టెంబర్ 24వ తేదీని నాయుడు డేగా ప్రకటించి ఆయనపై గౌరవాన్ని చాటుకున్నారు. ఇండియా టుడే సంస్థ చంద్రబాబును IT Indian of the మిలీనియంగా కొనియాడింది. ఎకానమిక్ టైమ్స్ సంస్థ business person of the year అంటూ ప్రశంసించింది. అమెరికాకు చెందిన ఒరాకిల్ కార్పొరేషన్ ప్రచురించే మాసపత్రిక ప్రాఫిట్ చంద్రబాబును హిడెన్ 7 వర్కింగ్ వండర్స్ లో ఒకరు అని వర్ణించింది. ట్రాన్స్ఫార్మాటివ్ చీఫ్ మినిస్టర్ అవార్డులు వరించాయి. ఎన్ని అవార్డులు వెతుక్కుంటూ వచ్చినా ప్రజాసేవే తనకు నిజమైన అవార్డు అంటారు చంద్రబాబు. నాలుగోసారి సీఎంగా బాధ్యతలు స్వీకరించి ఏపీ రూపురేఖలు మార్చబోతున్నారు.